ఈ యొక్క టోర్నమెంట్లు పెద్ద ఒక యూనిటీగా ఉండే విధంగా, యువతకు ఒక యూనిటీగా ఉండే విధంగా ఈ యొక్క టోర్నమెంట్స్ అన్ని కూడా నిర్వర్తించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఓటమి గెలుపు అనేది ముఖ్యం కాదు. గెలిచిన వాళ్ళు ఒకసారి, నెక్స్ట్ ఓడిన వాళ్ళు మళ్ళీ గెలవడం, ఇలాంటివి రొటీన్లో జరిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ టోర్నమెంట్ను బ్రహ్మాండంగా నిర్వర్తించినందుకు ముఖ్యంగా నిర్వాహకులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో సుధీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గౌరవ హరీష్ రావు గారు మనకి ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా అందుబాటులో ఉండాల. ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఈ ప్రభుత్వాన్ని చేస్తున్నటువంటి యొక్క కార్యక్రమాలను ఎప్పటికప్పుడు నిలదీస్తూ, మీరు అసెంబ్లీలో కూడా చూసారు, బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం తీసుకున్నటువంటి ముఖ్యమైనటువంటి.
మరియు జగన్మోహన్ గారు, విప్లవ్ గారు, మరి ఇంత పెద్ద ఎత్తున భారీ ఎత్తున ఈ టోర్నమెంట్ నిర్వహించిన మాధవరం నరసింహరావు గారు, ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, మరి మిత్రులందరికీ కూడా, ఇక్కడ విచ్చేసిన మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, మరి చాలా బ్రహ్మాండంగా గత 8 సంవత్సరాల నుంచి మాధవరం నరసింహరావు గారు ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు. చాలా హైదరాబాద్ సిటీ నుంచి చాలా మంది టీమ్స్ అన్నీ వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేసి, భారతదేశంలో క్రికెట్ అంటే ఒక ఎమోషన్. మనం అందరం కూడా క్రికెట్ని వాచ్ చేస్తుంటాం. క్రికెట్ అంటే చూడని మనిషి కూడా లేరు. కాబట్టి అటువంటి క్రికెట్ ఆటని ఇక్కడ అందరూ కూడా క్షేత్రస్థాయిలో దగ్గర దగ్గర ఉన్న కాలనీ ప్రజలకు అందరికీ అందించాలని చెప్పేసి ఈ టోర్నమెంటు మరియు తెలంగాణ అమరవీరులకు గుర్తుగా ఇలా ఏర్పాటు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఇక్కడ విచ్చేసిన అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా ఆడి ఉంటారు. మీ అందరి ఆటని చూడలేకపోయినందుకు నిజంగా మాకు దురదృష్టమే. తప్పనిసరిగా మరొకసారి వచ్చినప్పుడు మీ అందరి ఆట చూస్తాము. ఇప్పుడే మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు చెప్పినట్టు టీ20లో మనకు తిరుగు లేకుండా మన ప్లేయర్స్ ఆడుతూ ఉన్నారు. భారతదేశం ప్లేయర్స్ 4 మ్యాచ్లలో 3 మ్యాచ్లు 200 ప్లస్ స్కోర్ కొట్టిందంటే అది సౌత్ మన బ్యాట్స్మెన్స్ ఎంత బ్రహ్మాండంగా ఆడుతున్న సంగతి మీకు తెలిసిన విషయం. మరి ఇదే విధంగా కేవలం బ్రహ్మాండంగా అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తారు. అన్ని ఫార్మాట్లలో, టెస్ట్ క్రికెట్లో, వన్ డేలో, టీ20 ఫార్మాట్లో, అన్ని ఫార్మాట్లలో నెంబర్ 1 ఎవరు ఉంటారు? India team, team India, team India.
Telangana అమరవీరుల స్మారకార్థం అద్భుతమైన క్రికెట్ టోర్నమెంట్ను గత 8 సంవత్సరాలుగా నిర్వహిస్తున్న ఉద్యమకారుడు, సీనియర్ నాయకుడు నరసింహరావు గారికి, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు సుధీర్ రెడ్డి గారికి, మన జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే సీనియర్ నాయకులు కిషన్ రెడ్డి గారికి, సీనియర్ నాయకులు క్యామ మల్లేష్ అన్న గారికి, ఎర్రోళ్ల శ్రీనివాస్ గారికి, హెచ్సిఏ అధ్యక్షులు జగన్మోహన్ రావు గారికి, విప్లవ్ గారికి, చంటి గారికి, లక్ష్మారెడ్డి గారికి, ధర్మేంద్ర గారికి, ఇంకా లోకల్ నాయకులకు, మా ప్రియమైన విద్యార్థులకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఆదిత్య నిజంగా చాలా అద్భుతంగా ఆడిండు. Is the man of the match. He turn the game. బ్రహ్మాండమైన సిక్సర్లు కొట్టి ఆదిత్య గేమ్ను ఫామ్లకు తెచ్చిండు. ఇలా టీం గెలిచిందంటే ఆదిత్య యొక్క అద్భుతమైన కృషి అని చెప్పి మనం చెప్పక తప్పదు. తప్పకుండా ఆదిత్య రాబోయే రోజుల్లో రంజీలో ఆడాలి, అవసరమైతే తప్పకుండా ఇండియాకు కూడా ఆడేంత గొప్ప నాయకత్వం వహించే లక్షణాలు కనబడతా ఉన్నాయి. తెలంగాణ అమరవీరుల గురించి ఎవరన్నా ఆలోచిస్తారంటే అది ఒక్క బీఆర్ఎస్ పార్టీ మాత్రమే అమరుల గురించి ఆలోచిస్తుంది. తెలంగాణ అమరులకు ప్రతి ఒక్కరికి వారి కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి, ప్రతి కుటుంబానికి 10 లక్షల రూపాయలు ఇచ్చి అమరులను గౌరవించింది, అమరులను ప్రతి సంవత్సరం స్మరించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ అమరుల త్యాగ ఫలితం, విద్యార్థుల పోరాట ఫలితం, కేసీఆర్ గారి కృషి ఫలితం ఇవాళ మనం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం. ఇవాళ తెలంగాణ అన్ని రంగాల్లో నంబర్ 1 నిలిపిండు కేసీఆర్. తెలంగాణ జిఎస్డిపిలో నంబర్ 1, పర్ క్యాపిటా ఇన్కంలో నంబర్ 1, పవర్ కన్జంప్షన్లో నంబర్ 1, ఇవాళ ఐటీలో number 1. Telangana is number 1 in many fields. అయితే పదేళ్లలో కేసీఆర్ గారు తెలంగాణను అద్భుతంగా నంబర్ 1లో నిలిపితే, రేవంత్ రెడ్డి గారు సంవత్సర పాలనలో తెలంగాణను 10 ఏళ్ళు వెనకకు తీసుకుపోయింది. 10 ఏళ్ళు వెనకకు తీసుకుపోయింది. అన్ని తుగ్లక్ పనులే. ఆయన కొత్తగా ముఖ్యమంత్రి కాగానే హైదరాబాద్ లో 10 గంటలకే దుకాణాలు బంద్ అన్నాడు. 10 గంటలకు దుకాణాలు బంద్ అయితే హైదరాబాద్ లో ఇదే కాస్మోపాలిటన్ సిటీ, 10ంటికి దుకాణాలు బంద్ అంటాడు. గచ్చిబౌలి ఎయిర్పోర్ట్ మెట్రో రైలు రద్దు అంటాడు, ఫార్మా సిటీ రద్దు అంటాడు, అన్ని జోకులు వేస్తాడు. హైదరాబాద్ చుట్టూ 3 దిక్కుల సముద్రాలు ఉన్నాయట. ఉన్నాయా? హైదరాబాద్ 3 తిన్నాను. అయితే గెలుపు ఓటములు అనేది చాలా సహజం. ఓడిపోయినంత మాత్రాన బాధపడాల్సిన అవసరం లేదు. మీరు భవిష్యత్తులో మళ్ళీ గెలుపు కోసం ప్రయత్నం చేయాలి. మా పాత రోజుల్లో మేము మీ ఏజ్లో ఉన్నప్పుడు, మీ వయసులో ఉన్నప్పుడు ఒకసారి కపిల్ దేవ్ వరల్డ్ కప్ గెలిపించిండు మనకు. ఆ తర్వాత క్రికెట్ అంటే అయితే వెస్టిండీస్ లేకపోతే ఆస్ట్రేలియా. వరల్డ్ కప్ అంటే అయితే వెస్టిండీస్ గెలుస్తుందా ఆస్ట్రేలియా గెలుస్తుందా అందరూ. కానీ ఇప్పుడు ఏమైపోయింది?
ఈరోజు మళ్ళీ అంతా తారుమారైపోయింది. చిన్న చిన్న దేశాలు కూడా క్రికెట్ ఆడుతున్నాయి. ఇండియా కూడా అద్భుతంగా పికప్ అయింది. అదే వెస్టిండీస్ ఇప్పుడు చిన్న టీం అయిపోయింది. వాళ్ళు ఏది the qualify మ్యాచెస్లో ఎగిరిపోతున్నారు. అంటే అది గొప్ప మార్పు. అంటే అందువల్ల ఓడిపోయినంత మాత్రాన బాధపడాల్సిన అవసరం లేదు.
Man of the match Aditya, man of the match Aditya గారు. అందరూ ఒకసారి క్లాప్స్. రన్నర్ స్పాన్సర్ బచ్చుగూడెం జంగారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. రన్నర్ అప్ బచ్చుగూడెం జంగారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.